చింత చిగురు తొక్కు నూరుతాన్నా. చింతలు ఇప్పుడే ఎగురొస్తాయి. ఎగురొచ్చినప్పుడే కూర వండుకుంటాం, పచ్చడి నూరుకుంటాం, అట్టి చేపలు వేసి వండుకుంటాం దొరికినప్పుడే. మీరు కూడా చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడైతే నేను తొక్కు నూరుతాను చింత చిగురుతోటి, మస్తు కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. ఇక చింత చిగురు గిట్లుంటుంది. ఇక ఇట్లా తెంపుకోవాలి మంచిగా, ఈ పూత తీసేయాలి. ఇక గిట్లుంటుంది మండల పొంటి, ఇట్లా తెంపుకోవాలి అంతా. ఇట్లా కొమ్మలు కొమ్మలు ఉంటేనే కమ్మగా ఉంటుంది. ఇది ఇగురే కాబట్టి ఇది మంచిగా ఉంటుంది. ఇట్లా తెంపుకోవాలి. తొక్కులో పట్టేటి చెప్తా. నువ్వులు వేయించుకోవాలి. ఒక 4 చెంచాల నువ్వులు వేయించుకోవాలి. 2, 3, 4 మంచిగా దూరగా వేయించుకోవాలి నువ్వులు. నువ్వులు ఎంత మంచిగా వేయించుకుంటే అంత మంచిగా కమ్మగా ఉంటుంది తొక్కు. ఇక ఇట్లా చిటపట అనగానే దించుకోవాలి. వేగినట్టు మంచిగా వేగినాయి, చిట చిట అంటున్నాయి. ఒక పావు నూనె పోసుకోవాలి చింత చిగురు గోలియడానికి. నూనె కాగింది, చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు మంచిగా గోలాలి. చిన్నగా మంట పెట్టుకొని దంచుకుంటూ ఉండాలి. ఒక 4 ఎల్లిపాయలు వేసుకోవాలి, పొట్టు తీసినాయి. నూనెలో గోలి మంచిగా ఉంటుంది తొక్కు.
మంచిగా గోలింది, ఇక దించుకుందాం. ఇక గిట్ల గోలుతుంది, వాళ్ళు వాళ్ళు కాగానే దించుకోవాలి చింత చిగురు. చింత చిగురు వేయించుకున్నాక 10 మిరపకాయలు వేయించుకోవాలి. ఇదే కంచుట్ల ఒక 10 మిరపకాయలు వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి. మాడిపోతే వాసన వస్తుంది, కొంచెమే వేయించుకోవాలి అట్లా పొడి పొడిగా. దూరగా వేగినాక ఇక మళ్ళీ ప్లేట్లకు తీసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న మిరపకాయలు తొడిమెలు తీసి దంచుకోవాలి. ఇక తొక్కు ఇట్లా పొడి పొడిగా వేయించుకుంటే ఏగుతాయి మంచిగా. అక్క ముక్క దంచుకున్నాక ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మంచిగా దంచాలి మిరపకాయలు. ఇట్లా పొడి పొడి అయినాక పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి ఒక 10. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి ఎల్లిపాయలు జీలకర్ర. పొట్టు తీయని ఎత్తిన కమ్మ ఉంటుంది పచ్చడి ఏదైనా. చింతచిగురు వేసుకుందాం. ఇప్పుడు గోలిచ్చిన చింతచిగురు వేసుకోవాలి. చిగురు కారం మంచిగా దంచుకోవాలి. చింత చిగురు తొక్కు పుల్ల పుల్లగా కమ్మ ఉంటుంది, ఉడుకుడుకు అన్నం. చింత చిగురు తొక్కు. మనం వేయించుకున్న నువ్వులు పోసుకోవాలి. ఇక మంచిగా దంచుకోవాలి చింత చిగురు నువ్వులు. ఇక మిరపకాయ పొడి, చింత చిగురు నువ్వులు మెత్తగా దంగినాయి. ఇక కొన్ని నీళ్ళు వేసుకొని నూరుకోవాలి. కొన్ని ఇట్లా నూరాలి నీళ్ళ పదనేసి.
వేళ్ళతోటి పదనేసి నూరుకోవాలి. ఇట్లా ఎంత మెత్తగా నూరుకుంటే అంత కమ్మగా వస్తుంది. మంచిగా చింత చిగురు తొక్కు అన్నంలో కలుపుకుంటా అంటే పుల్ల పుల్లగా ఉడుకుడుకు బువ్వ నూరుడైంది. ఇక పచ్చిదే కొత్తిమీర వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. కొత్తిమీర వేసి నూరుకొని ఇక ఎత్తుకోవాలి. ఎంత కమ్మగా వస్తుంది వాసన పచ్చి కొత్తిమీర వేసినాక. ఉడుకుడుకు అన్నం చింత చిగురు తొక్కు. నూనె పోసి గోలించుకున్నాం కదా, ఇప్పుడు ఒక సగం పావు నూనె పోస్తే చాలు పోసుకు. ఆకు గోలించినాం కాబట్టి కొంచెం పోసుకుంటే చాలు. పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోవాలి ఒక 10 పోసుల. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. మంచిగా గోలాలి. ఒక 2 రెమ్మలు కళ్యామాకు వేసుకోవాలి. కొంచెం అంత పసుపు వేసుకోవాలి. మంచిగా గోలాలి. కళ్యామాకు, ఎల్లిపాయలు, జీలకర్ర మంచిగా గోలినాయి. ఇక తొక్కేసుకోవాలి. తొక్కు పోస అయింది, ఇక దించుకుందాం.
వేడివేడి అన్నం చింత చిగురు తొక్కు ఇక కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. మీరు కూడా చేసుకోర్రి. సంవత్సరానికి ఒక్కసారైనా తినాలి, ఆరోగ్యానికి మంచిది చింత చిగురు.